Hi, hello, welcome to Mahaa Sports. Border Gavaskar ట్రోఫీలో ఆసీస్ జట్టుకు భారీ షాక్ తగిలింది. పెర్త్ టెస్ట్ పరాజయంతో ఒత్తిడిలో పడిన కంగారు జట్టుకు రెండో టెస్ట్ ముందు మరో ఎదురు దెబ్బ తగిలింది. ఆసీస్ జట్టులో కీలక పేస్ బౌలర్ జోష్ హేజిల్వుడ్ గాయం కారణంగా అడిలైడ్ వేదికగా నిర్వహించే పింక్ బాల్ డే నైట్ టెస్టుకు దూరం కానున్నాడు. రెండో టెస్ట్ అనంతరం అతను కోలుకోకపోతే సిరీస్ నుంచి దూరమయ్యే ప్రమాదం ఉండటంతో ఈ సిరీస్లో కంగారు జట్టుకు పెద్ద దెబ్బగా మారనుంది.
మూలిగే నక్కపై తాటిపండు పడినట్లుగా తొలి టెస్టు పరాజయం అనంతరం కంగారు జట్టుకు మరో నష్టం ఎదురైంది. పెర్త్ టెస్టులో అద్భుతంగా బౌలింగ్ చేసిన హేజిల్వుడ్ గాయం కారణంగా రెండో టెస్టుకు అందుబాటులో ఉండడం లేదు. నడుము కింది భాగంలో నొప్పి వచ్చినట్లు మేనేజ్మెంట్ దృష్టికి హేజిల్వుడ్ తీసుకురావడంతో అతన్ని వైద్యులు పరీక్షించారు. విశ్రాంతి అవసరమని సూచించడంతో అతన్ని రెండో టెస్టుకు దూరంగా ఉంచాలని నిర్ణయించినట్లు క్రికెట్ ఆస్ట్రేలియా తెలిపింది. దీంతో డిసెంబర్ 6న జరగనున్న పింక్ బాల్ టెస్టుకు హేజిల్వుడ్ ఆడకపోవడం దాదాపు ఖాయంగా మారింది. అంతేకాదు, అతని పరిస్థితి మెరుగుపడకపోతే సిరీస్కే దూరమయ్యే అవకాశం లేకపోలేదని క్రికెట్ వర్గాలు చెబుతున్నాయి. కాగా గాయంతో ఉన్న హేజిల్వుడ్ ఆస్ట్రేలియా స్క్వాడ్తో పాటు ఉంటాడని, రికవరీ అయ్యే వరకు వైద్య బృందం పర్యవేక్షిస్తుందని క్రికెట్ ఆస్ట్రేలియా వెల్లడించింది. పెర్త్ టెస్టులో 5 వికెట్లు తీసిన హేజిల్వుడ్ మిగతా ఆసీస్ బౌలర్ల కంటే ఉత్తమ ప్రదర్శన చేశాడు. జోష్ హేజిల్వుడ్ గైర్హాజరీతో కొత్త ఇద్దరికి స్క్వాడ్లో చోటు దక్కింది. సిన్ అబాట్ డొక్కెట్ను అతనికి ప్రత్యామ్నాయంగా క్రికెట్ ఆస్ట్రేలియా ఎంపిక చేసింది. ప్రైమ్ మినిస్టర్స్ సిక్స్లో ఉన్న బోలాండ్ కూడా ఆసీస్ స్క్వాడ్లో ఉన్నాడు. అతడు వార్మప్ మ్యాచ్లో రాణిస్తే అతడు భారత్తో రెండో మ్యాచ్ తుది జట్టులో ఆడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
అబుదాబి T20 league 2024లో England star player Jonny Bairstow విధ్వంసం సృష్టించాడు. ఈ ధనాధన్ లీగ్లో టీం అబుదాబి ప్రాతినిధ్యం వహిస్తున్న బెయిర్స్టో శుక్రవారం మెర్స్విల్లే సాంప్ ఆర్మీతో జరిగిన మ్యాచ్లో ఆకాశమే హద్దుగా చెలరేగాడు.
ప్రత్యర్థి బౌలర్లను ఈ ఇంగ్లీష్ క్రికెటర్ ఊచకోత కోశాడు. కేవలం 30 బంతుల్లో 5 ఫోర్లు, 6 సిక్సర్లతో 70 పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. అయితే దురదృష్టవశాత్తు ఈ మ్యాచ్లో టీమ్ అబుదాబి కేవలం 3 పరుగుల తేడాతో ఓటమి చవిచూసింది. ఆఖరోవర్లో తమ విజయానికి 12 పరుగులు అవసరమవగా అబుదాబి కేవలం 8 పరుగులు మాత్రమే చేసింది. చివరి 4 బంతుల్లో జానీ నాణేక్లో ఉండకపోవడంతో అబుదాబి ఓటమి చవిచూడాల్సి వచ్చింది. 110 పరుగుల లక్ష్యంతో బరిలో దిగిన టీమ్ అబుదాబి నిర్ణీత ఓవర్లలో 4 వికెట్లు కోల్పోయి 106 పరుగులకే పరిమితమైంది. 9.4 ఓవర్లలో 109 పరుగులకే కుప్పకూలింది.
వేలంలో అమ్ముడుపోని జానీ, ఇక మ్యాచ్లో దుమ్ము లేపిన జానీ బెయిర్స్టో ఐపీఎల్ 2025 వేలంలో మాత్రం అమ్ముడుపోలేదు.
2 కోట్ల కనీస ధరతో వేలంలోకి వచ్చిన అతడిని ఏ ఫ్రాంచైజీ కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపలేదు. గతంలో సన్ రైజర్స్ హైదరాబాద్, పంజాబ్ కింగ్స్ బెయిర్హో ప్రాతినిధ్యం వహించాడు. ముంబై మహిళల ప్రీమియర్ లీగ్కు సంబంధించిన క్రికెటర్ల మినీ వేలం వచ్చే నెల 15న బెంగళూరులో నిర్వహించనున్నారు. వచ్చే సీజన్ ఫిబ్రవరి, మార్చ్ నెలలో జరగనుంది. 5 ఫ్రాంచైజీలు మొత్తం బడ్జెట్ 15 కోట్లు. గత సీజన్ 13.5 కోట్ల కంటే కొంచెం పెరిగింది.
ఒక్కో ఫ్రాంచైజీ వద్ద తక్కువ మొత్తమే ఉన్నప్పటికీ పలువురు స్టార్ క్రికెటర్లు వేలానికి రానున్నారు. England captain Heather Knight, New Zealand pacer Lea Tahuhu, West Indies allrounder Deandra Dottin తదితర టాప్ స్టార్లు వేలంలో ఉన్నారు. వీరితో పాటు భారత్కు చెందిన స్నేహ్ రాణా, పూనం యాదవ్, వేదా కృష్ణమూర్తులు కూడా వేలంలోకి వచ్చారు. గత 2 సీజన్లుగా రన్నరప్తో సరిపెట్టుకున్న ఢిల్లీ క్యాపిటల్స్ ఫ్రాంచైజీ చేతిలో అందరికంటే కనిష్టంగా 2.5 కోట్లు మాత్రమే ఉన్నాయి. గుజరాత్ జైంట్స్ చేతిలో గరిష్టంగా 4.4 కోట్లు అందుబాటులో ఉన్నాయి. Defending champion Royal Challengers Bengaluru వద్ద 3.25 కోట్లున్నాయి. వేలానికి ముందు ఫ్రాంచైజీల మధ్య జరిగే బదిలీలకు సంబంధించిన గడువు ఈ నెలలో ముగియగా ఒక్క డానీ వ్యాట్ బదిలీ మాత్రమే జరిగింది. యూపీ వారియర్స్ నుంచి ఆర్సీబీ ఆమెను కొనుక్కుంది.
ఛాంపియన్స్ ట్రోఫీ నిర్వహణపై హైబ్రిడ్ మోడల్కు అంగీకరించబోమని మంకుపట్టు ప్రదర్శిస్తున్న పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు ICC అల్టిమేటం జారీ చేసింది. హైబ్రిడ్ మెడికల్కు అంగీకరించకపోతే టోర్నీని పూర్తిగా పాకిస్తాన్ నుంచి తరలించి మరో దేశంలో నిర్వహిస్తామని స్పష్టం చేసింది. అంతేకాదు, పాకిస్తాన్ జట్టు లేకుండానే టోర్నీని నిర్వహించేందుకు సిద్ధమని స్పష్టం చేసింది.
హైబ్రిడ్ మోడల్లో చాంపియన్స్ ట్రోఫీ నిర్వహణకు అంగీకరించాలంటూ పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ICC స్పష్టం చేసింది. ICC చైర్మన్ గ్రెగ్ బార్క్లే గైర్హాజరు కావడంతో డిప్యూటీ చైర్మన్ ఇమ్రాన్ ఖాజా నేతృత్వంలో ఈ సమావేశం జరిగింది. దుబాయ్లోనే ఉన్న పీసీబీ అధ్యక్షుడు మొహసిన్ నఖ్వీ ఇందులో ప్రత్యక్షంగా పాల్గొనగా మిగతా దేశాల బోర్డు సభ్యులంతా ఆన్లైన్లో అందుబాటులోకి వచ్చారు. చాంపియన్స్ ట్రోఫీ నిర్వహణకు సంబంధించి శుక్రవారం వర్చువల్గా జరిగిన సమావేశం 15 నిమిషాల్లోపే ముగిసినా తాము చెప్పినట్లు చేస్తేనే శనివారం సమావేశం కొనసాగుతుందని కూడా ఐసీసీ పాక్కు తెగేసి చెప్పింది. భారత్ ఆడే మ్యాచ్లను మరో దేశంలో నిర్వహిస్తూ ఇతర మ్యాచ్లన్నీ పాకిస్తాన్లోనే జరిపేలా ప్రతిపాదిస్తున్న హైబ్రిడ్ మోడల్ను సమావేశ ప్రారంభంలోనే బీసీబీ ఇక్కడ తిరస్కరించింది. దీనికి ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించేది లేదని స్పష్టం చేసింది. పాక్ పరిస్థితిపై వివిధ దేశాలకు సానుభూతి ఉన్నా ప్రస్తుత స్థితిలో హైబ్రిడ్ మోడల్కు మించి మరో ప్రత్యామ్నాయం లేదని అందరూ అంగీకరించడంతో పాక్ ఒంటరైంది. ఎందుకంటే పాక్లో ఆడేందుకు భారత్ రాకపోతే అసలు టోర్నీ నిర్వహించడం అంటే నష్టాలకు ఆహ్వానించడమేనని, భారత జట్టు టోర్నీలో లేకపోతే ఏ ప్రసారకర్త అయినా ఐసీసీకి ఒక్క రూపాయి కూడా ఇవ్వరన్న కారణంతో ఐసీసీ పాకిస్తాన్ విషయంలో స్పష్టంగా ఉంది. ఈ విషయం పాక్కు తెలుసు. కాబట్టి వెంటనే అంగీకరిస్తే శనివారం తుది నిర్ణయం వెలువడనున్నదని ఐసీసీ సభ్యుడొకరు వెల్లడించారు. ఒకవేళ పాకిస్తాన్ మంకుపట్టుతో టోర్నీ ఆతిథ్య హక్కులు చేజారి చాంపియన్స్ ట్రోఫీని మరో దేశానికి తరలిస్తే పాకిస్తాన్ 296 కోట్లకు పైగా నష్టపోతుంది. 2008 ముంబై దాడుల తర్వాత భారత జట్టు పాక్లో పర్యటించనే లేదు. పాకిస్తాన్లో ప్రస్తుతం తీవ్రస్థాయిలో అల్లర్లు జరుగుతున్నాయి. వచ్చే ఫిబ్రవరి, మార్చి నెలల్లో చాంపియన్స్ ట్రోఫీ జరగాల్సిన సమయానికి కూడా పరిస్థితులు మెరుగుపడతాయా లేదా అన్న సందేహాలున్నాయి. పరిస్థితులు మారకుంటే వేరే దేశాలు కూడా పాక్కు వెళ్లడానికి అంగీకరించకపోవచ్చు. ఈ నేపథ్యంలో హైబ్రిడ్ పద్ధతిపై పాక్ స్పందనను బట్టి ఐసీసీ ఇప్పుడే టోర్నీని మరో దేశానికి తరలిస్తే ఆశ్చర్యమేమీ లేదు.
ఐపీఎల్ 2025 రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చాలా బలమైన జట్టుగా నిలిచింది. అద్భుతమైన బ్యాట్స్మెన్తో పాటు డేంజరస్ ఆల్రౌండర్లు కూడా ఉన్నారు. అలాగే ఈసారి జట్టు బౌలింగ్ను కూడా బలోపేతం చేస్తుంది. అయితే ఆర్సీలో భారీ లోపం ఉందని డివిలియర్స్ అభిప్రాయపడ్డాడు.
దక్షిణాఫ్రికా మాజీ క్రికెటర్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు దిగ్గజ ఆటగాళ్లలో ఒకరైన ఏబీ డివిలియర్స్ ఐపీఎల్ 2025 వేలంలో బెంగళూరు జట్టును అత్యుత్తమంగా అభివర్ణించాడు. అయితే ఈ సమయంలో అతను ఆర్సీబీ జట్టు ప్రధాన లోపాన్ని కూడా ఎత్తిచూపాడు. ఆర్సీబీ తర్వాతి కెప్టెన్గా ఎవరు వస్తారో కూడా డివిలియర్స్ సూచించాడు. ఆర్ అశ్విన్, రబాడా ఆర్సీబీలో చేరకపోవడంపై కూడా అతను కొంత నిరాశ వ్యక్తం చేశాడు. అయితే ఆర్సీబీ జట్టు స్పిన్నర్ల గురించి డివిలియర్స్ కీలక విషయాలు వెల్లడించారు. బంతిని రెండు వైపులా తిప్పగలిగే స్పిన్నర్ జట్టులో లేడని తేల్చిపారేశాడు. బెంగళూరు జట్టులో అతిపెద్ద లోపం ఇదే. ఏబీ డివిలియర్స్ మాట్లాడుతూ ఆర్ అశ్విన్ను మిస్సయ్యాం. సీఎస్కే అతన్ని కొనుగోలు చేసింది. పసుపు జెర్సీతో అతన్ని చూడటం నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నేను సంతోషంగా లేను. ఆర్సీబీ జట్టులో బ్యాలెన్స్ ఉంది. కానీ మేం మ్యాచ్ విన్నింగ్ స్పిన్నర్ను కోల్పోతున్నాం. చిన్నస్వామిలో మా జట్టు సమతుల్యతను కాపాడుకోవడంలో మేం విజయం సాధిస్తామని ఆశిస్తున్నాం అంటూ చెప్పుకొచ్చాడు. అలాగే బంతిని రెండు వైపులా తిప్పగల స్పిన్నర్ను మేం కోల్పోయాం. ఈ విషయంలో కొంచెం వెనుకబడి ఉన్నాం. ఐపీఎల్, బీసీసీఐ ట్రాన్స్ఫర్ విండోను తెరుస్తామని ఆశిస్తున్నాం. తద్వారా మేం బదిలీ చేయవచ్చు. అదనపు స్పిన్నర్ని తీసుకోగలుగుతాం. మణికట్టు స్పిన్నర్నే ఖచ్చితంగా తీసుకుంటాం అంటూ తెలిపాడు. బెంగళూరు స్పిన్నర్లు ఐపీఎల్ 2025 వేలంలో ఆర్సీబీ కేవలం మూడు స్పిన్నర్లను మాత్రమే కొనుగోలు చేసింది. ఇందులో left arm spinner Swapnil Singh, Krunal Pandya ఉన్నారు. మూడో పేరు సుయాష్ శర్మ. నిజం చెప్పాలంటే డివిలియర్స్ చెబుతున్న బౌలర్ సుయాష్ శర్మ కావొచ్చు. సుయాష్ శర్మ లెగ్ స్పిన్నర్. అతను బంతిని రెండు వైపులా తిప్పగలడు. ఇది కాకుండా లియం లివింగ్స్టన్ కూడా బంతిని రెండు విధాలుగా స్పిన్ చేయగల ఆటగాడు. అయితే ఇక్కడ సమస్యేమిటంటే సుయాష్కి చిన్నస్వామిలో నటించిన అనుభవం లేదు. కృణాల్ పాండ్యా, స్వప్నిల్ సింగ్ కూడా బంతిని ఎక్కువగా తిప్పలేరు. Livingstone part time bowler. IPL 2025లో RCB తన కొత్త జట్టులో ఎలా ప్రదర్శన చేస్తుందో చూడాల్సి ఉంది.
సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో హార్దిక్ పాండ్యా ఒకదాని తర్వాత ఒకటి తుఫాన్ ఇన్నింగ్స్లతో చెలరేగిపోతున్నాడు. బరోడా, త్రిపుర మధ్య జరిగిన మ్యాచ్లోనూ పాండ్యా అద్భుత ప్రదర్శన కనబరిచాడు. ఈ మ్యాచ్లో అతను 21 ఏళ్ల బౌలర్ వేసిన ఓవర్లో 28 పరుగులతో బీభత్సం సృష్టించాడు.
మెగా వేలంలో సన్ రైజర్స్ హైదరాబాద్ దక్కించుకున్న ఇషాన్ కిషన్ సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ 2024లో ఇరగదీస్తున్నాడు. ఈ టోర్నీలో భాగంగా వాంఖడేలో అరుణాచల్ ప్రదేశ్తో జరిగిన మ్యాచ్లో జార్ఖండ్ తరపున కిషన్ తుఫాన్ ఇన్నింగ్స్ ఆడాడు. అరుణాచల్ బౌలర్లను ఉతికారేశాడు. 23 బంతుల్లో 5 ఫోర్లు, 9 సిక్స్లతో 77 పరుగులతో అజేయంగా నిలిచాడు. ఫలితంగా 94 పరుగుల స్వల్ప లక్ష్యాన్ని కేవలం 4.3 ఓవర్లలోనే జార్ఖండ్ వికెట్ నష్టపోకుండా సాధించింది. ఈ మ్యాచ్లో తొలుత బౌలింగ్ వేసిన అరుణాచల్ ప్రదేశ్ నిర్ణీత 20 ఓవర్లలో 93 పరుగులకు ఆలౌట్ అయింది. స్పిన్నర్ అనుకుల్ రాయ్ 4 వికెట్లతో సత్తా చాటగా రవికుమార్ యాదవ్ 3 వికెట్లు పడగొట్టాడు. టెస్టుల్లో 9000 పరుగుల మైలురాయి చేరిన తొలి న్యూజిలాండ్ క్రికెటర్గా can Williamson record నెలకొల్పాడు. క్రైస్ట్ చర్చ్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న మొదట టెస్ట్ రౌండ్ ఇన్నింగ్స్లోనూ కెన్ బ్యాటింగ్లో రాణించాడు. తొలి ఇన్నింగ్స్లో 93 పరుగులు, రెండు ఇన్నింగ్స్లో 61 పరుగులు చేశాడు. ఈ క్రమంలో టెస్ట్ క్రికెట్లో 9000 పరుగులు పూర్తి చేసుకున్నాడు. టెస్టుల్లో 9000 పరుగులు మార్కును దాటిన తొలి కివీ ఆటగాడిగా నిలిచాడు. ఇప్పటి వరకు 103 టెస్టులు ఆడిన విలియమ్సన్ 54.76 సగటుతో 9035 పరుగులు చేశాడు. పితృత్వ సెలవులు ముగించుకుని కెప్టెన్ రోహిత్ శర్మ ఆస్ట్రేలియా చేరాడు. ముమ్మరంగా ప్రాక్టీస్ చేస్తున్నాడు. రెండో టెస్ట్లో బరిలో దిగుతున్నాడు. మరి ఇప్పుడు రోహిత్ ఎక్కడ బ్యాటింగ్ చేయాలి? ఓపెనర్ are middle order లేదంటే లోయర్ మిడిల్ అంటూ ఆసక్తికర చర్చ సాగుతోంది.
బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో రోహిత్ బ్యాటింగ్ స్థానంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. డిసెంబర్ 6న అడిలైడ్లో ఆస్ట్రేలియాతో మొదలయ్యే ఈ మ్యాచ్లో రోహిత్ ఏ స్థానంలో బ్యాటింగ్ చేస్తాడన్నది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. కెరీర్ ఆరంభంలో మిడిలార్డర్లో బ్యాటింగ్ చేసిన రోహిత్ ఆ తర్వాత ఓపెనర్గా మారాడు. పరిమిత ఓవర్లలో అయినా, క్రికెట్లో అయినా, టెస్టుల్లో అయినా ఓపెనర్గా అయ్యాకే అతను ఎక్కువ విజయవంతం అయ్యాడు. తన భాగస్వాములు మారుతున్నారు కానీ మరో ఎండింగ్లో ఇన్నింగ్స్ను ఆరంభించేది రోహిత్ మాత్రమే. పెర్త్ టెస్టుల్లో రోహిత్ అందుబాటులో లేని సమయంలో యశస్వితో కలిసి రాహుల్ ఓపెనింగ్ చేశాడు. అతను రెండు ఇన్నింగ్స్ల్లోనూ నిలకడగా ఆడాడు. వరుసగా 26, 77 పరుగులు చేశాడు. రెండో ఇన్నింగ్స్లో యశస్వితో కలిసి డబుల్ సెంచరీ భాగస్వామ్యం నెలకొల్పి మ్యాచ్ భారత్ వైపు మొగ్గేలా చేశాడు. దీంతో అతన్ని అదే స్థానంలో కొనసాగించడం మంచిదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాహుల్ స్వతహాగా ఓపెనరే. కానీ జట్టు అవసరాల దృష్ట్యా మిడిలార్డర్లో ఆడాడు. కానీ అక్కడి కంటే ఓపెనింగ్లోనే అతను ఎక్కువ విజయవంతం అయ్యాడు. రాహుల్ ఓపెనింగ్ చేసినట్లయితే రోహిత్ ఎక్కడ ఆడతాడన్నది ఆసక్తికరం. రోహిత్ కోసం పడిక్కల్ను తప్పించినట్లయితే, మూడో స్థానంలో ధ్రువ్ జురెల్ తప్పుకున్నట్లయితే మిడిలార్డర్లో రోహిత్ ఆడే అవకాశముందని తెలుస్తోంది. అయితే ఓపెనింగ్లో కాదంటే మూడో స్థానంలో ఆడడం ఇబ్బంది లేదు కానీ మరి రోహిత్ మిడిలార్డర్కు వెళ్తాడా అన్నది ప్రశ్నార్థకంగానే ఉంది. కాగా మరోవైపు రోహిత్ ఓపెనింగ్కు వదులుకోవడానికి ఇష్టపడతాడా అన్నది కూడా చూడాలి. రోహిత్ మూడో స్థానం లేదంటే ఐదో స్థానంలో రావడం జట్టుకు చాలా మంచిదని పుజారా అంటున్నాడు. యశస్వి, కేఎల్ ఓపెనింగ్ చేయాలి. రోహిత్ మూడో స్థానంలో రావాలి. శుభ్మన్ గిల్ అందుబాటులోకి వస్తే ఐదో స్థానంలో ఆడొచ్చు. రోహిత్ ఓపెనింగే చేయాలనుకుంటే కేఎల్ మూడో స్థానంలో ఆడాలి. రాహుల్ బ్యాటింగ్ శైలికి టాపార్డరే నప్పుతుంది. గిల్కు ఐదో స్థానం బాగుంటుంది. చకచకా రెండు మూడు వికెట్లు పడ్డా అతను కొత్త బంతిని సమర్థంగా ఎదుర్కోగలడు. అప్పుడు బంతి పాతబడ్డాక తర్వాత వచ్చే పంత్కు తేలికవుతుందన్నాడు పుజారా.
లక్నోలో జరుగుతున్న సయ్యద్ మోదీ అంతర్జాతీయ సూపర్ 300 టోర్నీలో భారత అగ్రసేన షట్టర్లు లక్ష్యసేన్, పివి సింధు సెమీఫైనల్లోకి దూసుకెళ్లారు. పురుషుల సింగిల్స్ క్వార్టర్స్లో టాప్ సీడ్ లక్ష్యసేన్ 21-8, 21-19తో మైస్నా మిరాబాపై విజయం సాధించాడు. మహిళల సింగిల్ క్వార్టర్స్లో టాప్ సీడ్ సింధు 21-15, 21-17తో చైనా షట్టర్ల డైవాంగ్ను ఓడించింది. మహిళల డబుల్స్ క్వార్టర్స్లో గాయత్రి గోపీచంద్, త్రిసా జాలీ 21-8, 21-15తో మలేషియా జోడీ పీకి త్రియోషింగ్పై, అశ్విని పొన్నంపై తనీషా క్రాస్టో 21-12, 17-21, 21-16తో ప్రియాశృతిపై విజయం సాధించారు. పురుషుల డబుల్స్లో పృథ్వీసాయి ప్రతీక్ 12-21, 21-11, 21-16తో మలేషియాకు చెందిన లిమ్ జియాన్ వాంగ్ తిన్పై ఇషాన్ ఉదయ్ కుమార్ 21-12, 30-28తో మలేషియాకు చెందిన మరో జోడీ కాంగ్ షింగ్ అరుణ్ తాయిపై నెగ్గి సెమీస్ చేరుకున్నాడు. ప్రో కబడ్డీ లీగ్ 11వ సీజన్లో హర్యానా స్టీలర్స్ అద్భుతమైన ఆట తీరుతో సాగుతోంది. టోర్నీలో వరుసగా నాలుగో విజయాన్ని, మొత్తంగా 12వ గెలుపును ఖాతాలో వేసుకుంది. 42-30 తేడాతో తమిళ్ తలైవాస్ను ఓడించింది. రైడింగ్లో వినయ్ 9 పాయింట్లు, టాక్లింగ్లో రాహుల్ 6 పాయింట్లతో రాణించి హర్యానా విజయంలో కీలక పాత్ర పోషించారు. తైలవాస్ జట్టులో మెయిన్ 11 పాయింట్లు సాధించిన అతని పోరాటం వృధా అయింది. విరామ సమయానికి 13-10తో ఆధిక్యం అందుకున్న హర్యానా రెండో అర్ధభాగంలోనూ జోరు కొనసాగించి మ్యాచ్ను సొంతం చేసుకుంది. హోరాహోరీగా సాగిన మరో మ్యాచ్లో పునేరి పైఠాన్ 34-33తో గుజరాత్ జైంట్స్ పై గెలిచింది. జైంట్స్ ప్లేయర్ గుమన్ 16 పాయింట్లతో చెలరేగిన చివరి రైడ్లో అతన్ని పట్టుకుని పునేరి జట్టు పాయింట్ తేడాతో విక్టరీ కొట్టింది. ఇవి వాటి మహామాక్స్ స్పోర్ట్స్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.